పరలోక దేశపు రాయబార కార్యాలయం ఏదో తెలుసా? దేవుని సంఘం. హల్లెలూయా. ఆ ముద్రేసే అధికారి ఎవరో తెలుసా? దేవుని సేవకుడు. అయ్యా నీ సంఘంలో నమ్మకంగా ఉంది ఈ బిడ్డ, అయ్యా నీ సంఘంలో నమ్మకంగా ఉన్నాడు ఈ బిడ్డ, ఇదిగో బాప్తిస్మం అనే ముద్ర వేస్తున్నా. హల్లెలూయా. ఆ ముద్రను తీసుకుని మనం పరలోకానికి వెళ్ళినప్పుడు దేవదూతలు పరిశీలిస్తారు, ముద్ర ఉన్నదా లేదా, ముద్ర పడిందా లేదా పరిశీలన చేసి, ఓకే ఎస్, ఇతని మీద క్రీస్తును గూర్చిన ముద్ర, బాప్తిస్మపు ముద్ర పడిన ఉన్నది. హల్లెలూయా. రాయ్య మా దేశంలో. ఏ దేశం అది? పరలోక దేశము. హల్లెలూయా. నా యొక్క విషయాన్ని కూడా అనుభవాన్ని ఎందుకు పంచుకున్నానంటే మీకు ఇంకా సులభంగా అర్థం కావడం కోసం. బాప్తిస్మము అనేది ఈ లోకములో సేవకుని ద్వారా పరలోక రాజ్యమునకు ఇవ్వబడే ముద్ర.